Hi, hello, నమస్తే, welcome to our channel. Tollywood లో ప్రెసెంట్ సీక్వెన్స్ ల ట్రెండ్ అయితే నడుస్తుంది. అసలు ఒక సినిమా రిలీజ్ అయ్యి అది హిట్ అవుతుందా లేదా అని తెలియకముందే ఆ సినిమాకి సీక్వెన్స్ ఉంది అని అనౌన్స్ చేసి మరీ సినిమాలు అయితే చేస్తున్నారు. కొంతమంది ఏమో పార్ట్ 1 కి పార్ట్ 2 కి సంబంధం లేకుండా సినిమాలు చేస్తుంటే, ఇంకొంతమంది ఏమో ఒకే స్టోరీని తీసుకొని దాన్ని 2 పార్ట్స్ గా డివైడ్ చేసి సినిమాలు అయితే చేస్తున్నారు. అండ్ ఇప్పుడున్న స్టార్ హీరోలు అందరూ కూడా ఇలా సీక్వెన్స్ సినిమాలు చేయడానికే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అసలు ఈ సీక్వెన్స్ ట్రెండ్ స్టార్ట్ అయింది రాజమౌళి గారితో. రాజమౌళి గారు చేసిన బాహుబలి 1, బాహుబలి 2 సినిమాలు నెక్స్ట్ లెవెల్లో రెస్పాన్స్ అయితే తెచ్చుకున్నాయి. అప్పటి నుంచే ఈ సీక్వెన్స్ల ట్రెండ్ అనేది చాలా ఎక్కువ అయితే అయిపోయింది. అయితే ఇప్పటి వరకు మన టాలీవుడ్ లో ఉన్న టైర్ 1 హీరోలందరూ కూడా ఈ సీక్వెల్ సినిమాలు అయితే చేశారు. ఒక్క మహేష్ బాబు గారు అండ్ రామ్ చరణ్ గారు తప్ప. ఎన్టీఆర్ గారు రీసెంట్ గానే దేవరా 1 సినిమా అయితే చేశారు. ఈ సినిమా చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. అండ్ త్వరలోనే దేవరా 2 సినిమా కూడా స్టార్ట్ అవబోతుంది. అసలు దేవరా 2 సినిమాలోనే మొత్తం స్టోరీ అయితే ఉండబోతుంది. అండ్ అల్లు అర్జున్ గారు పుష్ప 1, పుష్ప 2 సినిమాలు చేసి ఒక పెద్ద సెన్సేషనే క్రియేట్ చేశారు. అంతేకాకుండా త్వరలో పుష్ప 3 సినిమా కూడా రాబోతుంది. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ఇప్పుడు హరిహర వీరమల్లు పార్ట్ 1 తో అయితే రాబోతున్నారు. దీనికి పార్ట్ 2 కూడా ఉంది. మరి ఈ సినిమా త్వరలోనే ఉంటుందా లేదా అన్నదాని గురించి తెలీదు. ఇంకా మన పాన్ ఇండియన్ స్టార్ ప్రభాస్ గారి గురించి చెప్పాలి అంటే అసలు ఈ ట్రెండ్ స్టార్ట్ అయిందే ఆయనతో. బాహుబలి 1, 2 సినిమాలతో పాన్ ఇండియా రేంజ్ కి మన టాలీవుడ్ ఇండస్ట్రీని తీసుకెళ్లిపోయారు. ఆ తర్వాత ఆయన కల్కి అండ్ సలార్ సినిమాలు కూడా చేశారు. అండ్ వీటికి సీక్వెన్స్ కూడా త్వరలోనే అయితే రాబోతుంది. అయితే ఇదంతా బానే ఉంది కానీ ఇప్పటి వరకు మహేష్ బాబు గారు అండ్ రామ్ చరణ్ గారు ఒక్క సీక్వెల్ సినిమాను కూడా చేయలేదు. రామ్ చరణ్ గారు ప్రెసెంట్ పెద్ది సినిమా చేస్తూ బిజీగా ఉన్నారు. అండ్ మహేష్ బాబు గారు ఇప్పుడు రాజమౌళి గారితో ఒక ఫారెస్ట్ అడ్వెంచర్ సినిమా అయితే చేస్తున్నారు. మరి ఫ్యూచర్ లో వీళ్ళ దగ్గర నుంచి కూడా ఏదైనా సీక్వెల్ సినిమా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయో లేదో చూడాలి. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.